హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ ఎర్ర గోధుమ రవ్వ upma. అయితే ఈ రెసిపీని మనం ఎంత ఈజీ, ఎంత టేస్టీగా చేసుకోవచ్చో, ఎంత కమ్మగా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దామా. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఒక ఈ వీడియో లుక్ చేసేద్దాం.
ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఉప్మాకు సరిపడా ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకుందామండి. కొన్ని శనక్కాయ గుళ్ళు, కొంచెం కరివేపాకు, గోరుచడు వచ్చేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాం. అట్లానే పచ్చిమిరపకాయలు, కొన్ని అల్లం ముక్కలు వేసుకున్నాండి. మొత్తం కూడా కలుపుకుందాం మంచిగా.
నేను ఈ గ్లాస్తో రవ్వ పోస్తున్నానండి. సో దీంతో టూ టూ గ్లాసెస్ పోస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు పోసుకోవాలి. సో నేను ఈ గ్లాస్తో ఫోర్ నాలుగు నీళ్లు పోస్తున్నాను. ఒకటి, మూడు, నాలుగు, నాలుగు గ్లాసులు నీళ్ళు పోసాము. ఉప్మాకు సరిపడా ఉప్పు వేసుకుందాం. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మొత్తం కూడా ఎసరు వచ్చిన తర్వాత రవ్వ వేసుకుందాం. ఇదిగోండి చూడండి, ఎసరు అనేది వచ్చేసిందండి. ఇప్పుడు నేను రవ్వ పోసుకుంటున్నాను. ఇదిగోండి ఒకటి మొత్తం రవ్వ పోసుకొని మంచిగా కలిదిప్పుకోండి. ఆ ముద్ద కట్టేస్తుందండి, అందుకని ఫస్ట్ పొయ్యంగానే కలిదిప్పుకోండి మంచిగా. మూత పెట్టి కాసేపు మగ్గబెడదామండి. చూడండి మంచిగా ఉడికిపోయింది, ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం ఇదంతా కూడా.
ఇప్పుడు నేను ఇట్లా ఒక ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని జస్ట్ ఇట్లా మనము ఉప్మాలో వేసుకొని తింటే బాగుంటుంది. పచ్చి పచ్చిగా వేసుకొని గోధుమ రవ్వలో చాలా బాగుంటుంది. అందుకని నేను ఎసర్లో అనేది ఉల్లిపాయ వేయలేదండి, ఇట్లా వేసుకుంటే బాగుంటుందని. ఇదిగోండి ఇట్లా ఉల్లిపాయలన్నీ కూడా మనము వేసుకుంటే గోధుమ రవ్వలో పచ్చి తినే వాళ్ళు ఉంటారు కొంతమంది ఇష్టపడి, ఇలా గోధుమ రవ్వలో ఉల్లిపాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఉప్మాలో. ఇంకా నిమ్మకాయ కూడా ఉంటే మంచిగా తినండి. అంతే అండి, ఎర్ర గోధుమ రవ్వ upma రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching sravya's Recipes.